pendekanti న్యూస్కు స్వాగతం. వ్యాపారస్తులు మరియు ఇన్వెస్టర్లకు శుభవార్త. nandyal పట్టణ నడిబొడ్డున pendekanti commercial complex rent కొరకు అందుబాటులో ఉంది.
మెయిన్ బజార్ అమ్మవారిశాల ఎదురుగా వాసవి భవన్ ప్రక్కన ఆధునిక వసతులతో నిర్మించిన pendekanti commercial complex నందు పార్కింగ్ కొరకు విశాలమైన సెల్లార్, ఫస్ట్, సెకండ్ మరియు థర్డ్ ఫ్లోర్స్ నందు షాపులు, సౌకర్యవంతమైన కారిడార్ కలదు. లిఫ్ట్ సౌకర్యం, ప్రత్యేక ట్రాన్స్ఫార్మర్, మెయిన్ బజార్ సుంకులమ్మ వీధిని కలుపుతూ లింక్ రోడ్, టాయిలెట్స్, అందమైన ఎలివేషన్, బ్యాంకు మరియు షోరూంల కొరకు విశాలమైన హాల్ ఈ కాంప్లెక్స్ ప్రత్యేకత. బంగారు నగలు, వస్త్ర, రెడీమేడ్ గార్మెంట్స్, ఫ్యాన్సీ, ఫైనాన్స్ తదితర వ్యాపార సంస్థల యజమానులు, బ్యాంకర్లు, కన్సల్టెన్సీ నిర్వాహకులు తమ వ్యాపారాభివృద్ధి కొరకై రెంట్ కొరకు సంప్రదించండి.
Pendekanti commercial complex, అమ్మవారిశాల ఎదురుగా, మెయిన్ బజార్, nandyal.